మహాత్ముడు Gautama Buddha ఆనాటి పరిపాలకులకు ఒక చిన్న కథ చెప్పాడండి. ఆ కథ ద్వారా ఆయన ఏం చెప్పాడంటే, ఆనాటి రాజులకు మీరు ఎలాంటి పథకాలు అమలు చేయాలి, ఎలాంటి పథకాలు అమలు చేస్తే మీరు ఆనందంగా సుఖ సంతోషాలతో ఉంటారు, అలాగే మీ ప్రజలు కూడా ఆనందంగా సుఖ సంతోషాలతో ఉంటారు అని చెప్తూ ఆ పథకాల గురించి ఒక కథ చెప్పాడనమాట. అది దీర్ఘనికాయలో కూటదంత సుత్తలో ఉంది. దీన్ని రాహుల్ సాంకృత్యాయన్ అనేటటువంటి మహా రచయిత, తాత్వికుడు, గొప్ప యాత్రికుడు అయినటువంటి ఆయన రాసినటువంటి ఇదిగో ఈ పుస్తకం మహామానవ బుద్ధ అనేటటువంటి దాంట్లో చెప్పాడు. ఈ కథని మీకు నేను ఎందుకు చెబుతున్నానంటే, ఈనాటి పాలకులకే కాదు, ఆనాటి పాలకులకే కాదు, ఏనాటి పాలకులకైనా సరే అత్యంత కీలకమైనటువంటిది. ఇప్పుడు అందరూ కూడా చాలామంది సంక్షేమ పథకాల మీద పడుతున్నారు కదా, వాళ్ళకి ఏవో డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అని చెప్పి చాలా గొప్పగా కూడా చెప్పుకుంటున్నారు కదా. ఇలా చేశాం కాబట్టి మాకు వాళ్ళు కృతజ్ఞులై విధేయులై కలకాలం ఉంటారు, ఉండాలి అని విశ్వసిస్తున్నారు కదా. అది కాదు. బుద్ధుడు ఏం చెప్పాడంటే ఈ కథ ద్వారా మీకు నేను చెబుతాను, వినండి. అది ప్రాచీన కాలంలో మహావిజితుడు అనేటటువంటి ఒక రాజు ఉండేవాడు. ఆయన సకల భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో విలసిల్లుతున్నటువంటి ఒక గొప్ప మహారాజు అన్నమాట. ఆయనకు ఒకానొక శుభగడియ వేళ ఒక ఆలోచన వచ్చింది. అదేమిటయ్యా అంటే, ఈ సుఖ సంతోషాలు, ఈ సుఖశాంతులు, ఈ సిరి సంపదలు, ఈ భోగభాగ్యాలు కలకాలం నాకు ఇలాగే ఉండాలి అంటే నేను ఏం చేయాలి అని ఆలోచించి ఒక యజ్ఞం చేయాలి అనేటటువంటి ఒక మెరుపు లాంటి ఆలోచన, ఒక తటిల్లత లాంటి ఆలోచన ఆయనకు తట్టింది. వెంటనే ఆలోచన తట్టిన వెంటనే మంత్రులను, మహామంత్రులను, పండితులను, బ్రాహ్మణులను, పూజారులను అందరినీ కూడా ఆయన పిలిచి సమావేశపరిచి తన మనసులో ఉద్దేశాన్ని చెప్పాడు. నేను సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి, కాబట్టి ఒక యజ్ఞం చేయండి అని. అప్పుడు ఆ మహాపండితులైనటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏం చెప్పారయ్యా అంటే, మహారాజా, నీ సిరి సంపదలు, నీ సుఖశాంతులు, నీ భోగభాగ్యాలు నువ్వు ఎల్లకాలం శాశ్వతంగా ఉండాలంటే నువ్వు ఒక పని చేయాలి. ఏం చేయాలి? నీ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలి. అప్పుడే నీకు ఇవన్నీ కూడా శాశ్వతమవుతాయి అని చెప్పారు. అదేమిటి, ఎలా సాధ్యం అది? యజ్ఞం చే యజ్ఞం చేస్తే సాధ్యం కాదా? ఒక మహాయాగం చేయండి, వాళ్ళు నేను కూడా అంతా ఆనందంగా ఉంటాం. ప్రజలందరూ అంటే అసలే ఇప్పుడు చాలామంది దొంగతనాలకు, దోపిడీలకు, దారి దోపిడీలకు పాల్పడుతున్నారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి శిక్షించండి, ఉరిశిక్షలు వేయండి, మరణ మరణదండన విధించండి.
అప్పుడు ప్రజలందరూ కూడా ఆనందంగా ఉంటారు. రాజు తనకు తోచింది ఏదో మాట్లాడుతున్నాడు, కానీ అట్లా కాదు మహారాజా, దండను కాదు దండన కాదు, ఉపాధి ముఖ్యము. మీరు ఏం చేయాలంటే ఏవేవో వాళ్ళకి కొన్ని కొన్ని కొంత ఏదో దానం చేస్తున్నాను కదా అని మీరు అనుకోవద్దు, కానీ వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా చేయండి. అంటే ఏం చేయాలి అంటే ఏం చేయాలంటే మహారాజా, రైతులు ఉన్నారు. రైతులు కాయ కష్టం చేసేటటువంటి శరీర దారుఢ్యం వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆ కాయ కష్టం చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి, కానీ వాళ్లకు విత్తనాలు ఉండవు పంట పండించడానికి, సరైనటువంటి సాధన సంపత్తి ఉండదు. వాళ్ళకు ఆ సాధన సంపత్తిని సమకూర్చండి, వాళ్ళకు ఆ విత్తనాలు ఇవ్వండి, వాళ్ళు పంటలు బాగా పండిస్తారు. ఆ పంటల ద్వారా వాళ్ళు ఆనందంగా ఉంటారు, మీ భాండాగారం కూడా నిండిపోతుంది. అలాగే చిన్న చితక వ్యాపారాలు చేసేటటువంటి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి పెట్టుబడి పెట్టేటటువంటి సామర్థ్యం ఉండదు, వాళ్ళకి పెట్టుబడులు పెట్టండి. అలాగే మీరు వాళ్ళతో వ్యాపారాలు చేయించండి, తద్వారా వాళ్ళు ఆనందంగా ఉంటారు, వాళ్ళు అభివృద్ధి చెందుతారు, మీ భాండాగారం కూడా అభివృద్ధి చెందుతుంది. అలాగే యువకులు ఉంటారు, యువతీ యువకులు, వాళ్ళు చాలా నిరుత్సాహంగా ఏ పని చేయాలో తెలియక ఉపాధి దొరక్క అడ్డదారులు తొక్కుతూ ఉంటారు, దోపిడీలకు పాల్పడుతూ ఉంటారు, అకృత్యాలకు పాల్పడుతూ ఉంటారు. వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి, మంచి జీతాలు ఇవ్వండి, ఉపాధి కల్పించండి, వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉంటారు. తద్వారా మీకు కూడా పన్నుల రూపంలో డబ్బు వసూలవుతుంది. ఇట్లాంటి పనులు చేస్తే మహారాజా, దేశంలో ప్రజలందరూ కూడా పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నటువంటి తల్లిదండ్రుల్లాగా ప్రజలందరూ ఆనందోల్లాసాలతో హాయిగా ఉంటారు. అంత ఆనందోల్లాసాలతో హాయిగా ఉండేటటువంటి ప్రజలు ఇళ్లకు తలుపులు తెరిచి హాయిగా విహరిస్తారు. చూడండి ఎంత గొప్ప మాట చెప్పాడో బుద్ధుడు ఈ కథలో. ప్రజలు ఆనందంగా ఎలా ఆనందంగా ఉంటారంటే బిడ్డల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకున్న తల్లిదండ్రులంతా ఆనందంగా ఉంటారంట. వాళ్ళు ఇళ్ళకి తాళాలు వేయరు, తలుపులు వేయరు, హాయిగా అలా వదిలి కూడా విహరిస్తారంట. అంటే ఇక ఏ దొంగతనాలు జరగవు, దోపిడీలు జరగవు, అందరూ కూడా ఆనందంగా ఉంటారు అని చెప్పేసి. ఇక్కడ మన వాళ్ళు ఈ కథలో గమనించాల్సింది ఏమిటయ్యా అంటే, వీళ్ళకి ఎంగిలి మెతుకులు విసిరేస్తున్నాం, వాళ్ళకి విధేయులుగా మనకు ఉంటారు అని చెప్పి వాళ్ళకి డబ్బులు వేస్తున్నాం కాబట్టి వాళ్ళు మనకు విధేయులుగా ఉంటారు. డబ్బులు వేయడం కాదు, డబ్బులు వేస్తే వాళ్ళని వ్యాపారం చేసుకోమని నువ్వు డబ్బులు ఇస్తే వాడు వ్యాపారం చేస్తున్నాడా, సారా కొట్టుతో సంసారం చేస్తున్నాడా అనేటటువంటి తనిఖీ లేకపోతే కుదరదు అన్నమాట. మనుషులు ప్రజలంతా కూడా వాళ్ళు నెలకింతో లేదా సంవత్సరానికింతో డబ్బులు మీ దగ్గర నుంచి తీసుకోవడం కాదు, వాళ్ళు కష్టపడి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలదొక్కుని స్వావలంబనతో సాధికారతతో వాళ్ళు బ్రతికిన నాడు వాళ్లే పన్నుల రూపంలో మీకు డబ్బులు ఇస్తారు, మీరు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పని లేదనమాట. అంటే ప్రజలు వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా మీరు చెయ్యాలి. అది సంక్షేమం అంటే, అది సంక్షేమ పథకం అంటే. ఇప్పటి మన నాయకులకు, అప్పటి ఆనాటి పాలకులకు, ఇంకా ప్రపంచంలో ఏనాటి పాలకులకైనా ఎవరికైనా వర్తిస్తుందన్నమాట. ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నప్పుడే రాజు సుఖ సంతోషాలతో ఉంటాడు. ప్రజలు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉంటారంటే రాజు విసిరే ఎంగిలి మెతుకులతో కాదు, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడినప్పుడు. ఇది అద్భుతమైనటువంటి కథ బుద్ధుడు ఆనాడు వివరించాడు. ఆ కథ చాలా ప్రచారంలో ఉంది. అంటే ఆనాటి పాలకులందరూ బుద్ధుడు చెప్పినటువంటి ఇలాంటి బోధనలు ఎన్నో విన్నారు కాబట్టి ఆనాడు రాజులు ఎవరు కూడా బుద్ధుడి మీద తిరుగుబాటు చేయలేదు, బుద్ధుడు చెప్పినటువంటి బోధనల్ని నిర్లక్ష్యం చేయలేదు, వాళ్ళు అనుసరించడానికే ప్రయత్నించారు. ఈ వీడియో మీకు నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. ఈ కథలో ఉన్న సారం, సంక్షేమ పథకం అంటే ప్రజలకు ఎంగిలి మెతుకులు వేయడం కాదు, వాళ్ళకి డబ్బులు దానం చేయడం కాదు, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు చేయడము. అప్పుడే రాజ్యం సుభిక్షంగా ఉంటుంది, రాజు సుభిక్షంగా ఉంటాడు, ప్రజలు సుభిక్షంగా ఉంటారు. Thank you very much మిత్రులారా. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you.